జీవితంలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక టైంలో నడుము నొప్పిని అనుభవించే ఉంటారు. దానికి ఎన్నో కారణాలు. కారణం ఏదైనా అది రాకుండా జాగ్రత్తలు తీసుకోవడం ఎంతో మంచిది. నడుము నొప్పి నివారణకు కొన్ని పద్ధతులు పాటిస్తే కాస్త ఉపశమనం అవుతుంది. అవి ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. నడుము నొప్పిగా ఉన్న భాగంలో ఐస్ పెట్టుకోవడం ద్వారా కూడా కొన్ని నొప్పులు తగ్గుతాయి. అయితే నొప్పి పూర్తిగా తగ్గే వరకు ప్రతి అరగంటకోసారి ఇలా చేస్తూ ఉండాలి. తెల్ల చామంతితో చేసిన కషాయం కూడా నడుము నొప్పికి మంచి మందుగా పనిచేస్తుంది. చిన్న ముక్కలుగా తరిగిన అల్లాన్ని 2 కప్పుల నీళ్లలో వేసి అవి 1 కప్పు అయ్యే వరకు మరిగించాలి. ఈ నీటిని వడగట్టి చల్లారిన తర్వాత దీనిలో తేనె కలుపుకుని తాగితే నడుము నొప్పి తగ్గిపోతుంది. అల్లం పేస్టును నొప్పి ఉన్న చోట కాసేపు పెట్టి కడిగేసుకున్నా మంచి ఫలితం ఉంటుంది. అల్లంలోని యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు నొప్పి తగ్గడానికి దోహదం చేస్తాయి. 1 కప్పు పాలలో రోజూ తేనె వేసుకుని తాగడం వల్ల కూడా నడుము నొప్పి రాకుండా ఉంటుంది. 100 గ్రాముల గసగసాలను పొడి చేసుకుని పెట్టుకుని 2 చెంచాల పొడిని గ్లాసు పాలల్లో కలుపుకొని రోజుకు 2 సార్లు తాగడం వల్ల నొప్పి త్వరగా తగ్గుతుంది. వెన్ను నొప్పులు 4 రకాలుగా ఉంటాయని, ఏ ఏ జాగ్రత్తలు తీసుకుంటే అవి తగ్గుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వెన్నునొప్పి వచ్చిన వారికి ఏ పని చేయాలన్నా కష్టమే అవుతుంది. కూర్చోవాలన్నా వంగాలన్నా బాధ కలుగుతుంది. వెన్నునొప్పి ఎలా వచ్చినా కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా బాధను తగ్గించుకోవచ్చని ఫిజియోథెరపిస్టులు చెప్తున్నారు. చిన్నపిల్లలుగా ఉన్న సమయంలోనే వెన్నుకు ఏదైనా సమస్య వస్తే అది జీవితాంతం ఉంటుంది కాబట్టి ఆ టైంలో వారికి ఎలాంటి సమస్య లేకుండా చూడాలి. పిల్లలు స్కూల్ బ్యాగును వీపుపై మోస్తున్నప్పుడు అది మరీ కిందికి జారిపోకుండా వీపు పైభాగంలో ఉంచేలా చూడాలి. వెన్నునొప్పు గలవారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు: పొగాకు నమలడం, ఆల్కహాల్ తాగడం వంటి దురలవాట్ల నుంచి దూరంగా ఉండాలి. కొన్ని మందులు వాడుతున్నప్పుడు ఎముకలపై వాటి ప్రభావాన్ని గురించి డాక్టర్ను అడిగి తెలుసుకోండి. వెన్ను వ్యాయామాలు చేసేటప్పుడు 2 ఎక్సర్సైజుల మధ్య కొంత విశ్రాంతి తీసుకోవాలి. చదునైన నేలపై ముందుగా వెల్లికిలా పడుకోవాలి. కాళ్లు రెండు పైకెత్తి మోకాలి దగ్గర లంబకోణంలో ఉంచాలి. నిదానంగా నడుము భాగాన్ని పైకెత్తుతూ దించుతూ ఉండాలి. ఇలా 6 సార్లు చేయాలి. రోజూ ఈ వ్యాయామం చేస్తే నడుము ఎముకలు పటిష్టమవుతాయి.